మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. సో మున్సిపల్ ఎన్నికల కోసము ఏర్పాట్లు పరిశీలించడానికి ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీకి రావడం జరిగింది. మరి మన మెదక్ జిల్లాలో 4 మున్సిపాలిటీలు ఉన్నాయి. మెదక్ ఒకటి, నర్సాపూర్ ఒకటి, రామాయంపేట ఒకటి, తూప్రాన్ ఒకటి. 4 మున్సిపాలిటీలలో కూడా తొందరలోనే మనకి ఎలక్షన్ జరగబోతూ ఉంది. మరి దాంట్లో భాగంగా ఫస్ట్ మనం చేయాల్సిన ముఖ్య పని ఏంటి అనేసి అంటే ఓటర్ లిస్ట్ ఫైనల్ చేయడం. సో ఆ ఓటర్ లిస్ట్ ఫైనల్ చేయడానికి ఆల్రెడీ ప్రక్రియ కూడా మనం షెడ్యూల్ ప్రకటించడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలందరినీ కూడా పిలిచి ఆ షెడ్యూల్ వాళ్ళకి కమ్యూనికేట్ చేసి ఆ డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ కూడా మనం ఆల్రెడీ పబ్లిష్ చేయడం జరిగింది. రామాయంపేట మున్సిపాలిటీలో మన జిల్లాలో ఉన్న 4 మున్సిపాలిటీలలో కూడా draft voter list ward wise కూడా మనం పబ్లిష్ చేయడం జరిగింది. మరి దాని మీద ఏమైనా అభ్యంతరాలు ఉన్నా కానీ కూడా అవన్నీ కూడా తెలుపమని పొలిటికల్ పార్టీస్కి అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కొన్ని అభ్యంతరాలు కూడా వాళ్ళు రాతపూర్వకం కూడా ఇవ్వడం జరిగింది. ఆ అభ్యంతరాలను కూడా ప్రాపర్ ఎంక్వైరీ చేసి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఏవేవైతే మనకి as per election commission guidelines ప్రకారం, మార్గదర్శకాల ప్రకారం అనుగుణంగా ఉంటాయో వాటిని కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఏవైతే గైడ్లైన్స్ ప్రకారంగా లేదో మరి అటువంటి కన్సిడర్ చేయలేని పక్షాన రాతపూర్వకంగా ఆ పొలిటికల్ పార్టీస్కి కానివ్వండి, ఆ క్యాండిడేట్స్కి కానివ్వండి, ఎవరైతే అబ్జెక్షన్స్ వస్తున్నాయో వాళ్ళకి రాతపూర్వకం కూడా ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. సో ఆ ప్రక్రియ ఆల్రెడీ ప్రారంభమై ఇప్పుడు నడుస్తూ ఉంది. తొందరలోనే ఆ వార్డ్ వైజ్ ఓటర్ లిస్ట్ కూడా ఫైనల్ అవుతుంది. సో అదేవిధంగా పోలింగ్ స్టేషన్స్ కూడా మనము డ్రాఫ్ట్ ఆల్రెడీ రెడీ చేసుకున్నాం. అది కూడా అందరు రాజకీయ పార్టీలకు కమ్యూనికేట్ చేసి షెడ్యూల్ ప్రకారము ఫైనలైజేషన్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ కూడా చేయడం జరుగుతుంది. Ward wise voter list final publication అయినాక మళ్ళీ ఈ వార్డులని పిఎస్ల వారీగా కూడా డివైడ్ చేసి దాని ప్రకారం కూడా ఓటర్ లిస్ట్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. అది అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రక్రియ కూడా మనకి సుమారుగా 16th జనవరి వరకు కూడా ఈ ప్రక్రియ మొత్తం కూడా కొనసాగడం అనేది కూడా జరుగుతుంది. సో రాజకీయ పార్టీలకు అందరికీ కూడా గమనించాల్సిన విషయం ఏంటి అంటే కూడా ఈ ఓటర్ లిస్ట్ అనేది మనము అసెంబ్లీ ఓటర్ లిస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే తీసుకొని దాని ఆధారంగానే వాటిని వార్డుల కింద విభజించి వార్డులని మళ్ళీ పిఎస్ల కింద విభజించి ప్రకటించడం జరుగుతుంది. సో మున్సిపల్ కమిషనర్స్ కానివ్వండి, వేరే ఇతర అధికారులకు ఎవరు కూడా దీంట్లో అడిషన్స్ డిలీషన్స్ అనే వాళ్ళకి ఏం కూడా ఆప్షన్ ఉండదు. సో ఎలక్షన్ కమిషన్ ఏ విధంగానైతే మనకి అనుగుణంగా వాళ్ళు గైడ్లైన్ ఇస్తారో దాని ప్రకారం ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలింగ్ వన్స్ స్టార్ట్ అయ్యేటప్పటికి మరి డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ కూడా ఇక్కడ ఎంపీడీ ఆఫీస్ని ప్రపోజ్ చేయడం జరిగింది. మరి అది కూడా ఇప్పుడు ఈరోజు చూసి మరి ఇక్కడ ఏర్పాట్లు అంతా కరెక్ట్గా చేయొచ్చా లేదని పరిశీలించడం జరిగింది. So mostly distribution and reception centre MPD ఆఫీస్లో స్ట్రాంగ్ రూమ్ కూడా ఎంపీడీ ఆఫీస్లోనే పెట్టి కౌంటింగ్ కూడా ఇక్కడనే చేయాలనేసి ప్రిలిమినరీగా మనము అనుకుంటా ఉన్నాం. సో దానికి అనుగుణంగా ఒకసారి ఇక్కడ ఏర్పాట్లు ఏమున్నాయో లేవో చూడడం జరిగింది. సో ఇది మళ్ళీ ఒకసారి డిస్కస్ చేసి అందరితోని ఫైనల్ చేయడం జరుగుతుంది.
ఏమున్నా కానీ కూడా ప్రశాంతంగా మన దగ్గర పంచాయతీ ఎలక్షన్స్ అంతా కూడా జరిగినాయి. మరి అదే ప్రశాంతంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ మనకి మున్సిపాలిటీలో కూడా జరగడానికి అన్ని ఏర్పాట్లు కూడా జిల్లా యంత్రాంగం తరఫున, మున్సిపాలిటీ శాఖ తరఫున కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.